నంద్యాల జిల్లా వెలుగోడు పట్టణంలో శుక్రవారం వినాయక నిమజ్జనం సందర్భంగా వినాయక మండప నిర్వాహకులు శోభయాత్ర మొదలు పెట్టుకుని డ్రమ్స్ కొట్టుకుంటూ వెళుతుండగా వెలుగోడు పట్టణంలో సిఎస్ఐ చర్చి ప్రార్థనా మందిరం వద్ద డ్రమ్స్ కొట్టొద్దు అన్న వాళ్ళు వినకుండా డ్రమ్స్ కొట్టడంతో ఇరుగు వర్గాల మధ్య గొడవ చోటు చేసుకుంది. శుక్రవారం రాత్రి 7 గంటలకు వినాయక శోభయాత్ర ఆగిపోయింది. దాదాపుగా 2 గంటల సమయం వరకు కూడా వినాయక శోభయాత్ర ఆగిపోవడం తీవ్ర ఉద్రిక్తతను చోటు చేసుకుంది. సంఘటన స్థలానికి ఆత్మకూరు డిఎస్పీ రామాంజనేయులు, జిల్లా కలెక్టర్ రాజకుమారి భారీగా పోలీసు బలగాలతో వచ్చారు. ఇరు వర్గాలకు నచ్చజెప్పి దగ్గరలో ఉన్న కాలువలో వినాయక నిమజ్జనం చేయించారు.
హలో హలో, ప్రస్తుతానికి అందరం కూర్చున్నాం. ఫస్ట్ మనవి మన హక్కులు మనం తీసుకున్న తర్వాత ఇదే విధంగా. హలో, ప్రస్తుతానికి ఇప్పుడు కూర్చున్నాం. ఇదే విధంగా మన విగ్రహాలు మనం తీసుకున్నాక ఇదే విధంగా ఉత్సవాలు చేసుకుని వెళ్దాం. ప్రస్తుతానికి కూర్చుందాం, కూర్చోండి.
ఇక్కడ ఆగిన విగ్రహాలు అక్కడి నుండి పోలీసు వాళ్ళు రాత్రి కాల్చినారా పూడ్చినారా అది ఏమి తెలల. హిందువుల దేశం మొత్తానికి హౌలా చేసినారు పోలీసుల, ఎమ్మెల్యేనా, ఎంపీ ఎవడున్నాడు దాని వెనక సమాధానం చెప్పాలి. ఆర్టీఓవా, కలెక్టరా, దీనికి సమాధానం చెప్పాలి. ఇదే జనము, ఇదే జనము అదే ఎక్కడ ఆగినాయో అక్కడ నుండి మళ్ళీ చేసుకుంటూ నిగమం చేయాలని కోరుతూ ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యే కానీ అర్ధరాత్రి దొంగిలించిన విగ్రహాలను దొంగిలించినారా, కాల్చినారా, మాకు తక్షణమే సమాధానం చెప్పాలి. ఒక్క హిందువులకు విగ్రహాలు తప్పిపోయినవి కంప్లైంట్ ఇస్తున్నాము, మాకు విగ్రహాలు తప్పిపోయినవి, ఈ విగ్రహాలకు తప్పిపోయినవి రాత్రి పోలీసులు దొంగిలించినారా, ఎమ్మెల్యే దొంగిలించినాడా, కాల్చినారా?